ఒకవేళ మీకు ఇందులో ఏదైనా ఇరుక్కోవడం, అన్నం మెతుకు ఇట్లాంటివి అయినా ఏమైనా ఇరుక్కున్నాయి అనుకోండి, చిన్న పిన్ను తీసుకొని ఇట్లా అనండి, లేకపోతే వాటర్ ట్యాప్ కింద పెట్టండి, దాంతో పోతే, దాంతో కూడా పోకపోతే గట్టిగా ఊదండి. ఇక్కడ ఊదితే అటు బయటకు వచ్చేస్తుంది. లేకపోతే ఇటు సైడ్ నుంచి ఊదండి, గట్టిగా ఊదటం వల్ల బయటకైతే వచ్చేస్తుంది. అలా చెక్ చేసుకొని ఈ కుక్కర్ వాడటము నేర్చుకోండి, ఏం కాదు. ఈ కుక్కర్ వాడాలంటే మెయిన్ ఈ విషయాలు తెలిస్తే సరిపోతుంది. ఇప్పటికి కూడా కుక్కర్ వాడాలంటే చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకు భయపడతారు అంటే ఒక్కొక్కసారి ఉన్నట్టుండి కుక్కర్ పేలిద్ది పేలిద్ది అని చాలామంది అంటూ ఉంటారు కదా. అలాంటివన్నీ విన్నప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, కొత్తగా లైఫ్ స్టార్ట్ చేసిన ఎవరికైనా కానీ, లేకపోతే అసలు కొంతమంది విలేజ్లో ఉన్న వాళ్ళైతే కుక్కర్ అసలు వాడరు. కుక్కరు ఎలా పనిచేసిద్ది అంటే, కుక్కరు అనేది ఇప్పుడు పైన మూత ఉంది కదా, మొత్తం దీంతోనే పనిచేస్తుంది మొత్తము. ఇది జస్ట్ ఉంది అంటే ఒక గిన్నెలాగా అంతే, మొత్తం దీంట్లోనే ఉంటుంది కుక్కరు. కుక్కర్ ఒక్కొక్కసారి పేలింది అది ఇది అని అంటూ ఉంటారు కదా, దానికి రీజన్ ఏంటి అంటే కుక్కర్లో వాటర్ ఒకటి తక్కువ పోస్తే అలా అవుతుంది. ఇంకొకసారి ఎలా అంటే వాటర్ తక్కువ పోసినప్పుడు కింద మంట ఎక్కువ అయినప్పుడు ఏమవుతుందంటే మొత్తం హీట్ అయిపోతుంది కదా, హీట్ అయిపోయినప్పుడు ఆవిరి బయటకు పోలేకుండా ఈ హోల్ ఉంది చూసారా ఇక్కడ, ఈ హోలు ఒక్కొక్కసారి మనం అన్నం కానీ పప్పు కానీ వండుతాం కదా, అన్నం కానీ పప్పు కానీ ఈ లోపల సైడు ఇక్కడ ఇరుక్కుపోతాయి చిన్న చిన్న పీసెస్. ఏదైనా ఇట్లా ఇరుక్కుపోయినప్పుడు ఇక్కడ ఉడికిన ఆవిరి అంతా ఏదైతే ఉందో అది ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోతే విజిల్ వస్తుంది. ఇలా బయటికి వెళ్ళనప్పుడు అప్పుడు కూడా కుక్కరు ఇలా బ్లాస్ట్ అవుతుంది. ఇంకొకటి ఇది ఎప్పుడు ఎలా చెక్ చేసుకోవాలంటే, ఇలా మీరు ఎప్పుడైతే దీన్ని వాడుతున్నారో వాడేటప్పుడు కంపల్సరీ ఇది ఉంది కదా, ఇది క్లీన్ ఉందో లేదో చెక్ చేసుకోండి. అది ఎలా అంటే ఇప్పుడు వాటర్ కింద, రన్నింగ్ వాటర్ కింద ఇలా పెట్టండి, చూపిస్తాను చూడండి. కరెక్ట్గా ఈ హోల్ ఏడైతే ఉందో ఆ ప్లేస్లో ఇలా ట్యాప్ ఆన్ చేసి పెట్టండి. వాటర్ చూసారా ఇలా ఫ్రీగా పోతున్నాయి అంటే ఆ హోల్ అనేది మనకి ఏమి ఇరుక్కోలేకుండా ఫ్రీగా ఉందని అర్థము. ఇలా ఒకలాగా చెక్ చేసుకోవచ్చు. ట్యూబ్ లైట్కి పెట్టి ఇలా చూసుకోండి, దాంట్లో లైట్ అనేది కనిపిస్తుంది మనకి. ఇలా కూడా చూడాలి. విజిల్ వచ్చి రానట్టు అట్లా అవుతూ ఉన్న టైంలో జస్ట్ ఇలా కదిలించండి, విజిల్ వస్తుంది. ఏం కాదు, ఇది హీట్ అవుతుంది కదా లోపల, ఈ ఉడికిన ఆవిరంతా ఇక్కడ నుంచి బయటకు వస్తుంది. ఇలా అంటుందంటే అది విజిల్ బయటకు వస్తుంది. ఇప్పుడు ఉడకలేదు ఇది, ఈ ఓన్లీ ఆవిరి ఏదైతే ఉందో అది లోపల చాలా ఉంటుంది, అది అట్లనే ఉంటుంది. ఇది మనం బయటికి మొత్తం పోయే వరకు కూడా దీన్ని తీయం కదా, ఇది క్లోజ్ ఉండటం వల్ల ఇదేమైందంటే ఈ లోపల ఆవిరితోనే ఉడికిపోతుంది. అందుకే మనం కుక్కర్ వాడతాము. కుక్కర్ ఏదైనా పని అయితే ఒకటే చేస్తుంది, స్టీల్ అయినా అల్యూమినియం అయినా. ఎవరికి వాళ్ళు ఎలా ఎవరికి ఎలా ఇష్టమైతే అలా వాళ్ళు దాన్ని కొనుక్కొని వాడుతూ ఉంటారు. ఏ కుక్కర్ అయినా ఒకటేలాగా పనిచేస్తుంది. అన్నిటికీ లోపల ఇదే ఉంటుంది, లోపల దీని ద్వారానే పనిచేస్తుంది. ఇది ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఖరాబ్ అయినా ఇది ఖరాబ్ అయినా ఇది బ్లాక్ ఉన్నా ఇది ఖరాబ్ అయినా మనకి దీంట్లో ఏమవుతుందంటే ఒక్కొక్కసారి కుక్కర్లో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. విజిల్ రాకపోవడము, వాటర్ లీక్ అవ్వడము ఇలాంటివన్నీ జరుగుతాయి. అప్పుడప్పుడు మనం ఏం చేయాలంటే ఇది లూజ్ అవుతూ ఉంటుంది. ఇది ఒకటి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వన్ నైట్ పెట్టుకోండి, లేదు అంటే కొత్తది కొనుక్కోండి. దీని కాస్ట్ కూడా ఎంత, ఒక హండ్రెడ్ లోపే ఉంటుంది. ఇవి పోయినాయి అనుకోండి, రిపేర్ అన్నప్పుడు కూడా ఓన్లీ మూత ఒకటి పట్టుకొని వెళ్తేనే సరిపోతుంది. ఇది రిపేర్ అన్నప్పుడు కూడా ఏమైందంటే ఇది ఒక్కటి లోపల ఇది ఉంటుంది కదా, ఇది మార్చి కొత్తది వేస్తారు. మళ్ళీ మనకి మామూలుగానే విజిల్ వస్తుంది. అప్పుడు ఈ మొత్తం ఈ మూతలోనే ఉంటుంది. ఏ కుక్కర్కైనా కానీ మనకి వాడడానికి ఈ కుక్కర్ ఎలా పనిచేస్తుందో తెలిస్తే దీని మీద భయం అనేది పోతుంది. ఇది అందుకని మనము దీన్ని వాడటానికి ముందు దీని గురించి మొత్తం విషయాలు తెలుసుకోవాలి. రిపేరు అది ఇది వచ్చిందంటే కుక్కర్లో రిపేర్లు కూడా ఏమీ రావు. వీటికి వచ్చే రిపేర్లు అంటే దీంట్లో ఉన్న ఇదిగో ఇది ఉంది కదా, ఇది ఇది కానీ ఇక్కడ ఇది లోపల సైడ్ చూపించా కదా, ఇది ఇది మాత్రమే ప్రాబ్లం ఉంటుంది. ఇవి రెండు కరెక్ట్గా ఉన్నాయి అనుకోండి. ఒకవేళ మీకు కుక్కరు అన్నం వండుతున్నప్పుడు వాటర్ లీక్ అవుతున్నా, లేకపోతే ఉడుకుతుంది కానీ అన్నము ఉడుకుతుంది కానీ విజిల్ రావకపోయినా, అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఈ మూత పట్టుకొని మీరు స్టీల్ షాప్కి వెళ్తే వాళ్ళ దగ్గర ఇది మార్చేసి ఇది కొత్తది వేసి ఇస్తారు. ఇవి రెండు మార్చి వేసి ఇస్తే మళ్ళీ నార్మల్గా మీరు వండుకోవచ్చు అనమాట. ఇంకొకటి అన్నిటికంటే మెయిన్ ఇంకొకటి ఏంటంటే చిన్న కుక్కరు ఏదైతే ఉందో, ఇది వన్ లీటర్ కుక్కర్ ఏదైతే ఉందో, ఈ కుక్కర్ చిన్నది వన్ లీటర్ వన్ లీటర్ అంటే హాఫ్ కేజీ రైస్ వండుతాం దీంట్లో. ఈ కుక్కర్ ఏదైతే ఉందో అందరూ దీనికి కొంచెం పెద్ద మంట పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా వండుతామని చూస్తారు కదా, అలా వండకూడదు. చిన్న కుక్కరు ఏదైతే వాడతామో ఆ చిన్న కుక్కర్కి మంట మీడియం ఫ్లేమ్కి కంటే తక్కువ పెట్టాలి, అంటే సిమ్ కంటే కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. మనం పెద్ద మంట పెట్టినామనుకోండి అప్పుడు కూడా కుక్కరు ఎగిరిపడే అవకాశం ఉంది. మంట హైలో పెట్టకండి. మీరు పెద్ద కుక్కర్ ఎప్పుడైతే వాడతారో, అంటే పెద్దవి ఉంటాయి చూడండి, త్రీ లీటర్స్ ఫైవ్ లీటర్స్ ఇలా పెద్ద పెద్ద కుక్కర్స్ ఉన్నప్పుడు మంట హైలో పెట్టుకోవచ్చు. ఎప్పుడైతే మీరు చిన్న కుక్కర్ వాడతారో అప్పుడు మాత్రం మంట తక్కువలో పెట్టుకోండి. తక్కువలో పెట్టుకొని వండుకోండి. దానికి టైం పెట్టుకోండి. ఏదైనా కానీ పదిహేను ఇరవై నిమిషాల్లోనే ఉడికిపోతుంది. అలా పెట్టుకోండి. ఎందుకంటే చిన్న కుక్కర్ టైం చెప్తున్నాను నేను, దానికి అంత టైం అంతే టైం పట్టింది. ఇంకొకటి వీటికి వచ్చే రిపేర్లలో వీటికి ఇవి ఉన్నాయి కదా, ఈ హ్యాండిల్స్ ఊరికూరికే లూజ్ అవుతూ ఉంటాయి. మనం లూజ్ అయినప్పుడల్లా ఇక్కడ ఈ స్క్రూస్ ఉంటాయి కదా, దీంతో మనం టైట్ చేసుకుంటూ ఉంటే ఇది ఈజీగా అయిపోతుంది ఇంట్లోనే. ఇదైతే మనకి ఇంట్లోనే అయిపోతుంది. ఇంతకు మించి వీటిలో వచ్చే రిపేర్లు కానీ ఏం లేవు. ఇది వాడటానికి భయపడడానికి కూడా ఇంకేం లేదు. ఈ విషయం తెలిసిందంటే హ్యాపీగా మీరు వాడుకోవచ్చు. కుక్కరు పెట్టేటప్పుడు అలా చెక్ చేసుకుంటాం కదా, వండేటప్పుడు కూడా ఎలా అంటే ఇలా పెట్టినారు కదా, ఇది కరెక్ట్గా దీని సైజు పెడుతున్నారా లేదా చూసుకోండి, దీనిదా కాదా. ఇది వేరే వాటివి కొన్ని సైజెస్ కొద్దిగా లూజ్ ఉండడం వల్ల సెట్ కావు, కొన్ని సెట్ అయితే వేరే అయినా కూడా. అలానే ఇది ఉంది కదా విజిలు, విజిలు ఒకదానిది ఒకటి కొన్ని సెట్ అయితే కొన్ని సెట్ కావు. దేని దానికి వాడటం మంచిది. ఇక్కడ పెట్టే విజిల్ అయినా కానీ ఇది కానీ ఇవి రెండు కరెక్ట్గా ఉన్న తర్వాత మీరు ఏదైనా ఇప్పుడు పప్పు కానీ అన్నం కానీ ఇక్కడ పెట్టారనుకోండి, ఇలా ఫిక్స్ చేస్తారు కదా, ఇలా ఫిక్స్ చేసేటప్పుడు విజిల్ లేకుండా పెట్టండి. అంటే విజిల్ పెట్టలేదు నేను, క్యాప్ పెట్టేసా. కొంతమంది అట్లానే పెట్టేసేసి ఇలా ఇలా పెడతా ఉంటారు కదా, అదేమైందంటే ఇక్కడ ఎయిర్ అనేది లాక్ అయిపోయి తొందరగా ఫిట్ కాక ఉంటే ఇటు ఇటు టైట్ టైట్గా ఉంటా ఉంటారు. అలా ఏం అవసరం లేదు. నార్మల్గా ఫస్ట్ విజిల్ తీసేసి ఇలా పెట్టండి. పెట్టినాక ఇది పెట్టినామంటే ఇక్కడ పైనుంచి ఇట్లా గాలి ఇలా పైకి వెళ్తుంది, తెలిసిపోతుంది. ఇట్లా కరెక్ట్గా ఫిట్ అయింది అనేసి. అలా పెట్టినాక ఇలా చెక్ చేసుకోవాలి ఫస్ట్. ఇంకొకటి ఏంటంటే ఇది పెట్టి పెడుతున్నాము, పెట్టినాక మనకి ఇంకా డౌట్ వస్తుంది. ఈ విజిల్ పెట్టేస్తాను, ఒక నిమిషం చూపిస్తాను మీకు. అది కూడా వేరే కుక్కర్ మీద చూపిస్తాను. ఇలా పెట్టినాక మన స్టవ్ ఆన్లో పెట్టినాక ఇంకా భయపడుతున్నారు, అది ఎప్పుడు పేలిద్దంటే అది ఏది ఎప్పుడైతే ఫ్రీగా ఉండదో అప్పుడు మాత్రమే పేలుతుంది. అదే పేలడం అంటే ఎగిరిపడ్డం, మిగతా టైంలో పేలదు. మీరు వండుతున్నప్పుడు కొద్దిసేపు అయినా కూడా మీకు ఇంకా అలానే డౌట్ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే పెట్టిన ఒక ఐదు నిమిషాల తర్వాత ఇక మూత దగ్గర ఇట్లా కదిలించండి. ఇట్లా కదిలిస్తే ఉష్ అని ఇలా బయటకు వస్తుంది. అంటే దాంట్లో ఉన్న గాలి బయటకు వస్తుంది. అలా వస్తుందంటే ఏంటి, ఇక్కడ హోల్ అనేది ఫ్రీగా ఉంది అని అర్థము. అలా హోల్ ఫ్రీగా ఉందంటే ఇంకా ఏం భయం లేదు, ఇక్కడ నుంచి ఎంత హీట్ అయినా కానీ ఈ హోల్లోంచి బయటకు వచ్చేస్తుంది. ఇంకా భయపడే అవసరమే లేదు. మంట ఒకటి మీడియం ఫ్లేమ్ కన్నా తక్కువ పెట్టుకోండి. పదిహేను నిమిషాలు అయితే ఆటోమేటిక్గా ఆఫ్ చేసేసుకోండి, అంతే. అంతకుమించి ఇంకేం లేదు దీంట్లో భయపడటానికి. రైస్ కుక్కరు రైస్ కుక్కర్ అంటే ఎలక్ట్రికల్ రైస్ కుక్కరు. మనం అందులో పెడతాం, అన్నం పొడి పొడిగా అవుతుంది కదా, అదొకటి. దాంట్లో అన్నం వండుకుంటాం, దీంట్లో కూడా అన్నం వండుకుంటాము. దీనికి దానికి ఏంటి తేడా అంటే ఇది కొంచెం మెత్తగా అవుతుంది, దాంట్లో ఏంటంటే కొంచెం పొడి పొడిగా అవుతుంది. దీంట్లో కూడా మనము పొడి పొడిగా కూడా వండుకోవచ్చు. అది మనం పోసే వాటర్ ఉంది చూసారా, వాటర్ క్వాంటిటీ అనేది ఇప్పుడు దాంట్లో ఒక గ్లాస్కి రెండు గ్లాసుల నీళ్లు పోస్తారు. అదే ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళు ఎలా పోస్తారో దీంట్లో కూడా అలానే పోస్తారు. దానివల్ల ఏమవుతుందంటే అన్నం మెత్తగా అవుతుంది. కానీ కొన్ని బియ్యానికి ఏమవుతుందంటే వాటర్ ఎక్కువ పడతాయి. కానీ రెగ్యులర్గా మనం వాడే సోనా మసూరి ఆ ఓల్డ్ రైస్ ఏవైతే ఉన్నాయో ఒక అర గ్లాసు తక్కువ పడుతుంది కుక్కర్లలో. ఎందుకంటే ఇది ఎక్కువ హీట్ మీద ఉడుకుతుంది కాబట్టి దీనికి మనకి తొందరగా మెత్తగా అయ్యే అవకాశం ఉంది కాబట్టి వాటర్ తక్కువ పోయాలి. ఒకటి రెండు విజిల్స్ రాగానే అన్నం అయితే ఉడికిపోతుంది. దీంట్లో పప్పు కూడా అంతే, మూడు విజిల్స్లో అయిపోతుంది. లోపల వాటర్ ఉన్నంత వరకు ఈ పైన విజిలు, ఈ పైన ఇది ఉంది చూసారా, ఈ విజిల్ దగ్గర ఇది క్లీన్ ఉందా లేదా చూసుకోండి, వాటర్ లీక్ అవుతుందా లేదా చూసుకోండి, ఇవి చూసుకోండి అంతే. ఇవి మూడు కరెక్ట్గా ఉన్నాయి అనుకోండి, కుక్కర్కి ఏ ప్రాబ్లం ఉండదు, అలా ఏమి కూడా అవ్వదు. అలాంటి భయాలు కూడా ఏం పెట్టుకోవద్దు. హ్యాపీగా కుక్కర్ మనం వాడుకోవాలి. ఇది వాడితేనే మనకి గ్యాస్ అనేది సేవ్ అవుతుంది, హెల్తీగా తొందరగా ఎక్కువ మన ఈ విటమిన్స్ ఏదైనా వండినా కానీ అవన్నీ పోకుండా ఉండాలంటే మనం కుక్కర్ అనేది యూజ్ చేస్తేనే చాలా మంచిదన్నమాట.